హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా రెసిపీ. మీకు మంచి రెసిపీ రైస్లోకి చూపించబోతున్నాను. పచ్చి రొయ్యలతో రోటి పచ్చడి. ఈ రెసిపీ బెంగాలీలో ఫేమస్. మన ఆంధ్రాకి తగ్గట్టుగా మార్చి చేస్తున్నాను. టేస్ట్ అయితే రైస్లో సూపర్. ఎక్కువగా బంగాళదుంప అండ్ రొయ్యలతో కూడా చేసుకుంటారు. ముందుగా కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసి ఒక 6 ఎండుమిర్చి వేసుకుంటున్నా. నేను తీసుకున్న క్వాంటిటీకి 6 అయితే స్పైసీగా సరిపోతుంది. ఇంకా ఏ కారం యూజ్ చేయక్కర్లేదు. ఉల్లిపాయలు ఒక హాఫ్ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు 5 అండ్ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీలో పచ్చిమిర్చి అండ్ ఎండు కారం కూడా యూజ్ చేయకూడదు. అవి యూజ్ చేస్తే ఇంకా స్పైసీగా అయిపోతాయి. మీరు ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే వేసుకోండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని పచ్చి రొయ్యలు ఒక పావు కేజీ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆయిల్లో పసుపు, ఉప్పు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా వాటిలో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చి ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి పచ్చి రొయ్యల్ని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకుందాం. రోల్ తీసుకొని ఫస్ట్ ఎండుమిర్చిని దంచుకోవాలి బాగా. ఎండుమిర్చి బాగా దంచుకున్న తర్వాత వేయించుకున్న వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసుకొని దంచుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. చూసి వేసుకోండి. ఎండుమిర్చి ఉల్లిపాయకి సరిపడంత వేసుకోవాలి. ఆల్రెడీ మనం రొయ్యల్లో వేసుకున్నాం కాబట్టి తక్కువ వేసుకోండి ఉల్లిపాయలకి సరిపడా. ఉల్లిపాయ ఎండుమిర్చి బాగా దంచుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న రొయ్యలు వేసేసుకొని బాగా దంచుకోవాలి. కచ్చాబెచ్చగా దంచుకోవాలి. దంచుకునేటప్పుడు అంతా మిక్స్ చేసుకుంటూ దంచుకోండి. వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, కరివేపాకు అంతా బాగా కలిసేలాగా కలుపుతూ దంచుకోండి. అంతా దంచిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రోట్లో పచ్చి రొయ్యల పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. రైస్లోకి మీరు ఎప్పుడూ తిని ఉండరు. ఫస్ట్ టైం నేను ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. సూపర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.